హాయ్ ఫ్రెండ్స్, రోగ నిరోధక శక్తిని పెంచి అందమైన చర్మాన్ని ఇచ్చే సి విటమిన్ అధికంగా ఉండే కమలా పండుతోటి టేస్టీ అయిన halwa ని తయారు చేసుకుందాం. వీటి కోసం ముందుగా 2 కమలా పండ్లను తీసుకుని ఈ విధంగా తొనల్ని సపరేట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా జ్యూస్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయగా వచ్చిన జ్యూస్లోకి 1 కప్ దాకా కార్న్ఫ్లవరు, అరకప్పు దాకా పంచదార వేసుకోండి. పంచదార బదులు బెల్లమైనా వేసుకోవచ్చు. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా కలుపుకుని ఒక కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉండగా 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లాస్ట్గా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి బాగా కలుసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు కేక్ ట్రై కానీ లేదా బాక్స్ గిన్నెకి నెయ్యి అప్లై చేసుకుని రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకుని చక్కగా కేక్ లాగా సదురుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత గిన్నెని ఇలా బోర్లిస్తే చక్కని టేస్టీ అయిన ఆరెంజ్ కేక్ మనకి రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.